క్రిస్మస్ పండుగ ప్రేమ, శాంతి, సౌభ్రాతృత్వానికి ప్రతీక అని పేర్కొని సమాజంలో ఐక్యత మరింత బలపడాలని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆకాంక్షించారు. ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్న క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని భూపాలపల్లిలోని Bethesda Evangelical Integrated Ministries Church, Bethesda చర్చిలలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు. క్రైస్తవ సోదర సోదరీమణులకు హృదయపూర్వక క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేను చర్చ్ పాస్టర్ శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో చర్చ్ ప్రతినిధులు, భక్తులు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భూపాలపల్లి జిల్లా మరియు నియోజకవర్గ ప్రజలందరికీ ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రపంచవ్యాప్తంగా కూడా క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటున్నారు. మన భూపాలపల్లిలో కూడా జరుపుకున్న క్రిస్మస్ మరి సోదర క్రిస్టియన్ సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యంగా మైనార్టీ వర్గాలైనటువంటి ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ప్రతి పేదలో ఉండ పేదరికంలో ఉన్న వాళ్లకు పండుగ ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రతి సంవత్సరం కూడా మరి అందరికీ ప్రభుత్వ పరంగా బట్టలు, అదేవిధంగా కొంత సహకారాన్ని అందించేటువంటి సాంప్రదాయాన్ని గత పది సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు ఉండే ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాంటి సాంప్రదాయాలకు పూర్తిగా మరి మర్చిపోయి కేవలం ఆర్భాటాలకే చేస్తూ ఉన్నది. మరి క్రిస్మస్ సంబరాల్లో ప్రతి సంవత్సరంలో ఆ రోజు ఆ సంబరాల్లో భాగంగా ఒకరోజు ఇక్కడ ఉండేటువంటి ఫాస్టర్స్ని అందరిని కూడా పిలవడం, మీటింగ్ పెట్టడం, వారితో కలిసి భోజనం చేసుకోవడం, ఇవంతా కూడా గతంలో జరిగేది. కానీ ఈరోజు అవన్నీ కూడా లేవనేది చాలా బాధ కలుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద పునరాలోచన చేసి అందరినీ కూడా గౌరవిస్తే బాగుంటుందని మా యొక్క అభిప్రాయం.